మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చెప్పారండి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇక రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మరొకసారి మనకు 13,500 మరియు 2,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉందో అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి rythu bharosa పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఏ రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు చూస్తే, గతంలో ఈ రెండు పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా మనకు rythu bharosa పిఎం కిసాన్ కింద కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారికి అప్పట్లో డబ్బులు జమ కాలేదండి. ఇప్పుడు వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక అలాగే గతంలో ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, మనకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా అటువంటి వారికి కూడా డబ్బులు పడలేదండి. అటువంటి వారు కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి rythu bharosa పిఎం కిసాన్ కింద 13,500, ఇక పిఎం కిసాన్ 17వ విడత కింద 2,000 రూపాయలు అయితే జమ చేస్తామని కేంద్రం మరొకసారి అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది.